నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
కూడా వస్తా.
No, request won't work. Give us a notice, will come.
అది నోటీస్ ఇవ్వండి, నేను పర్ఫెక్ట్గా వస్తానండి, తప్పే ఉంది.
Do not step in the house, by the way.
Local station కాడికి రండి, ఇక్కడ
నోటీస్ ఇవ్వండి సార్, 41 నోటీస్ ఇవ్వండి, నేను ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తాను. సార్.
किसका ऑर्डर? कुछ काम नहीं करता, देने बोल.
ఫేస్బుక్ అన్నాక 100 మంది పోస్టులు పెడతారు, ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు. చెప్పాలి, వీడియో తీయి ముందు. ఏమండి?
फिर भी uncle, you can't call him to the police station without the notice.
మిమ్మల్ని నేను కూడా రెస్పెక్ట్గానే మాట్లాడుతున్నా సార్. నేను మిమ్మల్ని నేనేం తప్పు అనలేదు సార్. నోటీస్ ఇవ్వండి, తప్పే ఉంది.
వాళ్ళు తీసుకురమ్మంటే what uncle? So many people will తీసుకురమ్మంటారు.
Sir, ఒక్క నోటీస్ ఇవ్వండి, నేను ఎక్కడికైనా వస్తాను. ఒక్క నోటీస్ ఇవ్వండి. నేను మిమ్మల్ని ఏమంటలేదు సార్, జస్ట్ అయినా సమయం సీసీ కెమెరాలు అనుకునే టైం ఉంది.
ఎక్స్ప్లెయిన్ చేయకు, నేను మాట్లాడు.
వాళ్ళు వీళ్ళు
एक नोटिस लेके जाओ, एक नोटिस लेके आओ, दे हमको, मैं आते.
నోటీస్ ఇవ్వండి, నేను వస్తాను టైంకి సార్. దేనికైనా ఒక సమయం సందర్భం అనేది ఉంటుంది. నేను ఎక్కడికి పారిపోను, ఇది నా ఓన్ హౌస్, ఇంటి వ్యక్తిని కదా, నాకు అవసరం లేదు.
నాకు రెండు ఉన్నాయండి. మా పాపకి ఎగ్జామ్ ఒకటి ఉంది. మా ఫాదర్ ఇప్పుడు ఆంధ్ర హాస్పిటల్లో హార్ట్ పేషెంట్.
एक्सप्लेन मत करो, उसके पास गया तो
రెండే రెండు కాజెస్ ఉన్నాయి. ఆ రెండు క్లియర్ చేసుకుని నేనే వస్తానండి స్టేషన్కి. కావాలంటే మీరు ఏ విధంగా రాసుకోమంటే నేను రాసిమ్మంటే రాసిస్తాను. నాకేం అభ్యంతరం, పారిపోయే మనిషిని కాదు, నాకు అంత భయపడే వ్యక్తిని కూడా కాదు.
बोलना मत। అంకల్ ఒక్క నోటీస్ ఇవ్వండి, ఒక్కటి ఇవ్వండి.
లేని దానికి కాని దానికి ఎందుకు సార్?
ర్యాండమ్గా వచ్చి ఏంటి తీసుకెళ్తా అంటారు.
ఇప్పుడు రాజకీయంగా చూసుకోవాలంటే చూసుకోండి. ఇప్పుడు ఫేస్బుక్లోను ట్విట్టర్ అనేది ఇలా చూడండి, కామన్గా ఒకడు ఎవడో ఒకడు పోస్ట్ పెడతాడండి.
పంపిస్తామండి.
ఎవడో ఒకడు పోస్ట్ పెడతాడు, దాన్ని మేము ఫార్వర్డ్ లేకపోతే ఏమైనా చేస్తాం. మేమైతే ఆ తెనాలు వచ్చి మేము చూసింది లేదు, చచ్చింది లేదు. మేము ఏదో రాజకీయంగా మాకు ఒక పార్టీ అంటూ ఏడిసింది లేదండి.
ఓ బోల్ बैठ जा बैठ जा।
విచారించుకొని పంపిస్తాం రండి సార్, ఎందుకు మనం ఎక్కువ చేస్తాం.
ఎవరో పెట్టారో దాన్నే మేము కూడా ఏదో చేస్తాం, ఫార్వర్డ్ చేస్తాం తప్ప మాకంత
హలో బస్ కర్ దే.
ఆఫీసర్ ఉన్నారు, మాట్లాడుకొని పంపిస్తారు రండి, విచారించుకొని ఏముంది.
కాదు సార్. అందుకే నోటీస్ ఇవ్వండి, నేను వస్తాను. నాకు నోటీస్ ఇవ్వండి సార్, ఇస్తాం, వస్తాము.